అరే ఏం చేంజ్ లేపుతున్నావు నువ్వు? ఏమైంది?
చెయ్యి ఎందుకు లేపుతావు అంటే బరాబర్ లేపుతారు. నువ్వు చేసిన దాన్ని బట్టి లేపుతారు. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆ రోజు నీ ఫోన్ లోకి నేను ఫోన్ చేస్తే దాంతో చార్జ్ చేసావు నా పోరుతోని. నేను నమ్మి నిన్ను నీ దాంట్లోకి నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ మాట్లాడతావా?
అరే పని చేయను, దా చూద్దాం, దా దాని దగ్గర మాట్లాడదాం, దాని దగ్గర మాట్లాడదాం, దాని దగ్గర మాట్లాడదాం.
ఆమె నేను చెప్తున్నా, నేను
ప్రపోజ్ చేసింది. క్లియర్ ఉంది, మళ్ళీ అట్లనే చేస్తున్నావు పిచ్చోనువా అన్న? ఏం మాట్లాడుతున్నావు?
ఆమె మీద పెట్టుకోవాలి,
అసలు వాళ్ళ మీద పట్టుకొచ్చి నువ్వు లవ్ చేస్తున్నావు, నా మీద వచ్చి ఎగబడితే ఏమైతుంది?
ప్రాణం కన్నా ప్రేమించిన
మళ్ళీ మా చెల్లి చేసింది, మా అక్క చేసింది అని చెప్పి నీ దగ్గరికి వచ్చి మళ్ళీ కవర్ చేస్తుంది. నువ్వు మళ్ళీ గది అర్థం చేసుకో నువ్వేందో.
ఇదంతా కాదు, దాన్ని
స్టార్టా స్టార్టా
అది రికార్డింగ్ ఏ అది పెట్టానా రికార్డింగ్ ఫ్లైట్ మోడ్ లో
నువ్వు పెట్టు.
ఐదు నిమిషాలు శ్రమణ వీడియో ఉందా? వీడియో నడుస్తుందా శ్రమణ?
అరే ఏమైందన్నా?
ఏం చేసినావు?
అన్న ఏమైందన్నా?
అరే ఏం చేంజ్ లేపుతున్నావు నువ్వు? ఏమైంది?
చెయ్యి ఎందుకు లేపుతావు అంటే బరాబర్ లేపుతారు. నువ్వు చేసిన దాన్ని బట్టి నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆ రోజు నీ ఫోన్ లోకి నేను ఫోన్ చేస్తే దాంతో చార్జ్ చేసావు నా పోరుతోని.
ఎవరికి మెసేజ్ చేసినా? ఏం మాట్లాడుతున్నావు?
అది నా పోరని నీకు తెలియదా?
దానికి తెలుసా అన్న, నేనే మాట్లాడినా, నువ్వు చూసినావా?
నువ్వు మరి ఎందుకు
మెసేజ్ చూసినావా? నువ్వు మెసేజ్ చూసినావా? నువ్వు
నీ ఫోన్ పోయింది ఇంట్లోకి, అందులోకెళ్ళి నీ ఫోన్ మాట్లాడాను నేను చూసినా, చూసే మాట్లాడనీకి వచ్చినా. ఏం మాట్లాడుతున్నావు?
అరే జయ్యాలన్నా
చూడండి మాట్లాడుతోని కాదు నేను.
చెయ్యలేదు, నేను మెసేజ్ చేసినా, నేను తప్పు చేయలేదు.
ఇది చాలా గలత్. దోస్తాన్ దోస్తాన్ నేను నమ్మి నిన్ను నీ దాంట్లోకి నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ మాట్లాడుతావా?
చెప్తా
చేసినట్టు నా దగ్గర ప్రూఫ్ ఉంది.
అరే ప్రూఫ్ ఉంటే చూపి. తప్పు అన్న, నేను చేసినా కానీ తప్పు మాట్లాడలే, చేసినా కానీ తప్పు మాట్లాడలే.
వీడియో ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ నా లైఫ్ మ్యాటర్, నా లైఫ్ మ్యాటర్ రా. దాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నా అరే
నేను తప్పు మాట్లాడలేదు, తప్పు మాట్లాడలే నేను.
ఏం మాట్లాడినావు మరి?
నువ్వు మెసేజ్ చూసినావా? నువ్వు మెసేజ్ అయినావా?
ఏం మాట్లాడినావు?
నువ్వు నువ్వు మెసేజ్ అయినావా?
నేను చూసిన మెసేజ్లు చూసినాను కాబట్టి మాట్లాడినా.
నువ్వు మెసేజ్ అయినావా నువ్వు?
మెసేజ్లు చూసినా, నీ కాల్ కూడా చూసినా నేను.
అరే ఏం తప్పు కనిపించింది చెప్పు, ఏం తప్పు కనిపించింది నీకు అన్న?
ఏం తప్పు కనిపించింది? రాత్రి పన్నెండు గంటలకు ఎవరితో ఎందుకు మాట్లాడతావు? నా పోరుతో నువ్వు ఎట్లా మాట్లాడతావు? రాత్రి పన్నెండు గంటలకు నువ్వు మాట్లాడినావు కాబట్టి ఈరోజు నీ మీద చేయలేసింది.
అరే నేను తప్పేడ మాట్లాడినా అన్నా? అరే అది అది నాకు మెసేజ్ చేసినా నేను చేయలేదు, దానికి నాకు అవసరం లేదు.
అది నీకు చేసిందా? నువ్వు దానికి చేసినావా?
అవును అదే నాకు చేసింది, నేను చేయలేదు, అదే నాకు చేసింది.
అది నీకు చేస్తే నువ్వు చేసినావు, అది నీకు చేస్తే నువ్వు చేసినావు, ఇది ఒప్పుకుంటున్నావు కదా.
మరి నువ్వేం మెసేజ్ అయినావు? నువ్వు ఒప్పుకున్నా, నేను చేసినా కానీ తప్పు మాట్లాడలే, నేను తప్పు మాట్లాడలే, తెలుసు తెలుసు, నేను తప్పు తెలుసు కానీ తప్పు మాట్లాడలే, తెలుసు కానీ తప్పు మాట్లాడలే.
అది నా పోరని నీకు తెలియదా? అది నీకు నా పోరని తెలియదా? మరి తెలిసినప్పుడు ఎట్లా చేస్తావు? నాకు అవసరం లేదు. మా అన్న పిల్ల, మా అన్న పిల్ల అన్నప్పుడు నువ్వు అన్న లెక్క చూసుకొని నువ్వు ఇన్స్పిరేషన్ ఉంటే నువ్వు పక్కకి పెట్టేది ఉంటారు.
అరే నేను అట్లనే మాట్లాడినా, నేను తప్పు మాట్లాడ అరే నేను తప్పు మాట్లాడలే అన్నా నేను.
ఫోన్ ఎట్లా మాట్లాడతావు గంట సేపు?
అరే ఫ్రెండ్ లాగా మాట్లాడినా, నేను తప్పేం మాట్లాడినా?
అట్లా ఎట్లా మాట్లాడతావా?
అరే ఆమె మెసేజ్ చేస్తే నేను చేయాలన్నా దానికి నువ్వు చక్కగా పెట్టుకో, మరి నువ్వు చక్కగా పెట్టుకోవాలి మళ్ళీ ఆమెకి.
గలత్ చేసినావు నువ్వు, చాలా గలత్ చేసినావు, ఇది చాలా గలత్
అరే తప్పు మాట్లాడలేనా, తప్పు మెసేజ్ చేయలే నేను.
గలత్ చేసినావు విజయ్, నువ్వు చాలా గలత్ చేసినావు.
అరే చేయలేపకన్నా నువ్వు మంచిగా చేయలేకపోతే చెప్తున్నా నేను నీకు.
నువ్వు చేసి అది నీకు చేసిండొచ్చు విజయ్, నువ్వు ఎట్లా చేస్తావు
ఏ అన్న మీరు
అరే
దానికి?
ఈడ లొల్లీలు చేసుకోకురానా?
అన్న నువ్వు చూసావా మెసేజ్? అరే పని చేయను, దా చూద్దాం, దాని దగ్గర పోయి
ఓ
అన్న ఆగనా
మాట్లాడదాం,
అన్న
అన్నా అన్నా అన్న ఆగురా అన్నా అన్నా కొట్టాడు
దాని దగ్గర పోయి మాట్లాడదాం దా అన్న. అరే దాని దగ్గర పోయి మాట్లాడదాం. చెయ్యట్లా లేపుతావు నువ్వు,
బరాబర్ నువ్వు చేసిన దానికి
శ్యామనా శ్యామనా
చెయ్యట్లా లేపు, చెయ్యట్లా లేపుతావు
బరాబర్ లేపుతా నేను,
అరే శ్యామనా
నువ్వు, చెయ్యట్లా లేపుతావు నువ్వు.
నేను బరాబర్ లేపుతా.
అన్న
నడు పోం,
అర్థమైందా?
శ్యామనా శ్యామనా
ఏడికి పోతావు?
దాని దగ్గర పోం, పోం నడు, దాని దగ్గర పోయి మాట్లాడదాం
శ్యామనా
అన్నా అన్నా అర్థం చేసుకున్నా ఆగనా
దా.
ఇగో
నువ్వు నేను
ఏడికి
ఇగో ఇగో
మాట్లాడుకుంటే నువ్వు నేను మాట్లాడుకుంటే ఏమైతుంది?
పోతావు? ఏం మాట్లాడతావు?
దోస్తాను ఖరాబ్ అవుతుంది, అనవసరం.
ఏం చేసింది అది?
అరే అన్న ఇగో
అది నీతో నీకే నీకే ప్రపోజ్ చేసిందా?
మనం మాట్లాడే దోస్తాను ఖరాబ్ అవుతుంది.
అది
నడు పోం నడు.
శ్యామనా
ప్రపోజ్ చేసిందా నీకు?
చేసింది
శ్యామనా ఇగో ఈడ ఈడ లొల్లీలు వద్దన్నా, ఇగో మాకు ప్రాబ్లం అవుతుంది అన్న.
నేనేమన్నా తెలుసా చేస్తే? ప్రపోజ్ చేస్తే నేనేమన్నా తెలుసా నీకు? నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అది మా అన్ననే, నాకు అవసరం లేదు ఇవన్నీ అని చెప్పిన.
అరే
అది నా వాల్యూ, నీ మీద ఉన్న వాల్యూ అది.
అరే అన్న అరే అన్నా
నేనమ్మా,
వద్దానా
ఓరు నాడు పోన్నాడు, అందుకే పోన్నాడు.
నేనమ్మా.
అరే అన్న వద్దానా?
అరే ఫస్ట్ కారెక్కు.
అరే ఈడ లొల్లీలు వద్దానా, మాకు
అరే
అరే
ప్రాబ్లం
అరే బబ్బు నువ్వు,
అన్నా ఇక వద్దానా
అవుతుంది అన్న, మాకు
ఏం తెలుసునా నీకు?
అరే బబ్బు నువ్వు ఆగు.
అరే
ప్రాబ్లం అన్న, మాకు ప్రాబ్లం
అరే ఫస్ట్
నాకు ఈ రోజు ఇది
అవుతుంది.
కారెక్కు.
క్లియర్ కావాలరా భయ్.
అరే చెయ్యి అన్న ఫస్ట్.
అది తీసుకోవాలి.
అది కరెక్టా ఇది కరెక్టా నాకు తెలియాలి ఈ రోజు.
ఈడ ఒర్ర ఒర్ర ఒర్ర
అరే ఇక్కడ ఫస్ట్ కారెక్కు నువ్వు, ఫస్ట్ కారెక్కు.
అన్నా కొట్లాడు కూడా అయిపోతుందా అన్నా?
చల్ నడు,
కారు ఆగనా ఇగో అన్న
అన్నా అన్నా
ఏం చేస్తావు?
పోదాం నడు,
ఆగురన్నా అన్నా
కొట్లాడుకుంటే కాదన్న.
ఏం చేస్తావు నువ్వు?
పోదాం నడుపో ఫస్ట్.
నీ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపి, ఆడికి తీసుకోపోతా.
అరే చూడన్నా చూపిస్తా, చేది ఫస్ట్, చేది ఏ చేది అన్న ఫస్ట్, చేది
అన్న ఆగన్న చూపి
చూపి,
చూపిస్తా చూడు,
చూపిస్తే అయిపోతుంది.
చూపించినాక మాట్లాడతా నేను నీతో.
చూపిస్తా. అయ్యో అర్థమవుతుందా? చూడు ఓడియేషన్ చూడు. ఏం మాట్లాడుతున్నావా అన్న?
ఓని అన్న ఇగో ఈడ లొల్లీలు వద్దన్న, ఇగో ఓని ఈడ లొల్లీలు ఎందుకన్నా కాలిపోయి ఓని ఇగో ఈడ.
అనవసరంగా చెప్తున్నావు, ఎవరిని పడతాను చేయలేపుతున్నావు. ఎట్లా అనుకుంటున్నా? ఎట్లా కనిపిస్తున్నాయి మనుషులు? ఆ నా మీద చేయలేస్తావు నా మీద.
నడుదా పోదాం. ఇది నాకు ఇప్పుడే క్లియర్ కావాలి. నడు పోదాం.
ఒక పిల్ల గురించి అని చెప్పి
నడు దా, నువ్వు ఎక్కు.
అరే ఆగనా అన్నా,
కార్ తీసాను, కార్ తీ.
అరే ఒక పిల్ల గురించి నా మీద, ఒక పిల్ల గురించి నా మీద ఇట్లా చేసినావు నువ్వు.
నువ్వు ఇప్పుడు కార్ తీసాను కదా, కార్ నువ్వు కార్ the, car the first.
ఒక పిల్ల
అన్నా కొట్లాడు
దా కార్ the, దా
చిన్న పోన్నాడు
కూడా కాదన్నా, నా
మాట్లాడదాం దా.
మరి పోన్నాడు.
కార్ the, నడు
ఆగురా అన్న, ఆగనా అన్న, అగ్రెసివ్
మాట్లాడు.
నడు కార్.
అయితే ఆగనా అన్నా, ఆగనా ఆగనా, అర్థం చేసుకోనా అన్నా.
అరే అరే నువ్వు ఎందుకు మధ్య తెలుస్తుందా ఊరైందో అని చెప్పేసి ఇప్పుడు ఆవురా ఆదురా ఇట్లా పీసీ కడితే తెలుస్తుంది ఏందో.
అన్నా ఎందుకన్నా కొట్టడం ఎందుకన్నా ఆగనా. ఇవ్వరా బే, ఇగో పెట్టుకో పెట్టుకో.
ఊరికే
అరే అన్నకు ఫోన్
అరే
సమస్యలు అయిపోయింది ఏదో.
చేస్తున్నా.
తాళమీరా భయ్, నాకు ఇది ఈ రోజు ఇది తేలాల, ఏదైనా ఒక క్లారిటీ రావాలరా భయ్.
అన్న అన్న ఫోన్ చేసాను
అరే మరి ఫోన్ చేయ కదా మరి.
అరే పానం
అరే
కొట్టాడు కొట్టాడు.
పెట్టుకున్నారా నేను, దాని మీద పానం పెట్టుకున్నా, పెళ్లి చేసుకుందాం అనుకున్నారా భయ్ దాన్ని.
ఫోన్ చేయి. అరే మరి ఫోన్ చేయ కదా. అరే ఫోన్ చేయి మరి, ఫోన్ చేయి.
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
ఇది ఎవరు చేసిర్రు?
నీకేం చెప్తున్నా, పోదాం.
ఇది
దాని తప్పు ఉంటే దాన్ని నరికేస్తా, నీ తప్పు ఉంటే నిన్ను నరికేస్తా నేను.
అరే అన్న ఈడ వర్రో అన్నా.
తప్పుగా ఇగో చూడు, ఇది చూడు కదా తప్పు గొప్పల తర్వాత ఇది ఏంది మరి?
అట్లాంటి దునియా చూపిస్తా నేను, వంద చూపిస్తా.
ఎవరికి అంతమందితో మాట్లాడిందా?
అరే పోనీ అన్న, ఇప్పుడు ఆమె ఏం తప్పు
బాధ పడకనా,
అంతమందికి చెప్తుందా ఇట్లా?
లేదనుకుంటున్నావు అన్న? ఇప్పుడు ఆమె తప్పు ఉంది అన్న, పోనీ.
దునియా అంటే దునియా, దునియా మొత్తం ఇట్లా చేస్తుందా?
శ్యామన్న ఇవాడు లొల్లిలు వద్దానా, మాకు ప్రాబ్లం అవుతుంది మళ్ళీ. ఈడ
ఆగు
అది చూడనా, ఇగో చూడు, ఇవన్నీ మెసేజ్ ఏంది?
చేతులు లేపుకో, చేతులు లేపుకోకురా మీరు.
ఇవన్నీ ఇవన్నీ మెసేజ్ ఏంది మరి? నాకు I love ఎట్లా చెప్తుంది? చెప్పిన తర్వాత దాని తర్వాత మెసేజ్ చూడు, ఇక్కడ నేను ఏం మెసేజ్ చేసినా చూడు.
కొట్టుకుంటున్నా కొట్టుకుంటారు ఇద్దరు.
నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన మా అన్న అని చెప్పిన.
మస్తు కొట్టుకుంటున్నా.
అర్థమైందా? తప్పు నేను I love you two అని చెప్పి మెసేజ్ చేసిందా?
ఏ ఏమైంది Shyam? ఏ ఏమైంది?
అరే నా పోరితో రాత్రి అంతా ఫోన్లు మాట్లాడతాడు, చాటింగ్ చేస్తాడు,
అరే చూడరా తెలియదు పీగా అని ముడ్డలు మాటలు మాట్లాడుతుండొచ్చి మీద చేస్తున్నా.
ఫోన్లు మాట్లాడతాడు, చాటింగ్ చేస్తాడు.
ఆవుగా ఉర్రకురా,
అరే నేను నార్మల్గా మెసేజ్ చేసినా అన్న.
అరే ఉర్రగానే నాకు బాధ ఉంది భయ్, నాకు బాధ ఉంది, నాకు పెయిన్ ఉంది.
అన్న ఫస్ట్ నాకు మెసేజ్ చేసింది, నేను చేయలేదు. నాకేం అవసరం,
అరే పోరి గురించి కొట్లాడుతున్నారు
అరే దోస్తానంటే ఇట్లుంటదా?
నాకేం అవసరం? అరే ఇగో చూడన్న, ఇగో ఇది మెసేజ్ చూడు, అలా ఎవరు తప్పు ఉంది చూడు.
దోస్తానంటే ఇదా?
అరే నేను ప్రపోజ్ చేసిన ఆమె చేసిందా చూడన్న, నేను ఏం మాట్లాడా చూడు.
నేనెవరు?
ఆమె గర్ల్ ఫ్రెండ్ అంట.
ఈయన గర్ల్ ఫ్రెండ్ అన్నా, సామాన్ గర్ల్ ఫ్రెండ్.
నువ్వు ఎందుకు చాట్ చేసినావు?
అరే నైట్ మెసేజ్ చేసింది అన్న, అన్న వాళ్ళ ఫ్రెండ్, అన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కదా అని చెప్పి నార్మల్గా మెసేజ్ చేసినా నేను.
అరే మెసేజ్ చేస్తాడు భయ్, మెసేజ్ చేసిందేమో.
అలా తప్పేముంది అన్న?
నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నందుకు నేను ఆయన ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసినందుకు ఇదంతా చేసిండు.
అరే నీ ఫోన్
అరే నేను చేయాలన్నా ఫస్ట్ మెసేజ్ ఎవరు చేసి చూడాడా, నేను తప్పు, నా తప్పేముంది చూడు.
ఆమెనే చేసిందిగా,
మరి నా ఎవరు?
అరే ఆమె చేసిందేమో భయ్,
అరే ఆమె ప్రపోజ్ చేసి నేనేం చేస్తాను, నాకు అర్థమవుతలే.
ఆమె వేసిందే బాబాయ్ అంటే ఆమె తప్పులేదా?
ఆమె ప్రపోజ్ చేసింది,
నేనే చెప్తున్నా, నేను విజయ్ అని చెప్తున్నా.
అరే క్లియర్ ఉంది ఆడ, మళ్ళీ అట్లనే చేస్తున్నావు పిచ్చోను అన్న, ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నువ్వు ఆమె మీద పెట్టుకోవాలి, ఈయన మీద పెట్టుకుంటే
అసలు వాళ్ళ మీద పట్టుకొచ్చి నువ్వు లవ్ చేస్తున్నావు, నా మీకు వచ్చి ఎగబడితే ఏమవుతుంది?
ప్రాణం కన్నా ప్రేమించిన.
నువ్వు అదైతున్నావు. ఈయన ఈయన చూడు.
అదే ఆడ చూడు కదా, అది ఎవరు మెసేజ్ చేసారు చూడు. మళ్ళీ మా చెల్లి చేసింది, మా అక్క చేసింది అని చెప్పి నీ దగ్గరికి వచ్చి మళ్ళీ కవర్ చేస్తుంది నువ్వు మళ్ళీ గది అర్థం చేసుకో నువ్వేందో.
అరే నువ్వు అమ్మాయి గురించి నువ్వు అంతగానం ఏడ్చి ఏం లాభం చేరు? నువ్వు అట్లా ఒక అమ్మాయి గురించి అట్లా అయిపోతే ఎట్లా?
నమ్మ నమ్మలేకపోతున్నా నేను అవన్నీ.
అరే మెసేజ్ చూడన్నా ఫస్ట్, ఫస్ట్ చూసిన తర్వాత మాట్లాడు.
అరే అవుగా, ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఇంకా నువ్వు పెళ్లి చేసుకున్నాక ఇంకేమైనా ఉంటే ఏం చెప్తారు చెప్పు?
ఆ మన్న తర్వాత నేనేం మాట్లాడినా చూడు ఫస్ట్, అది కూడా ఇంపార్టెంట్ కదా.
ప్రాణం పోయే బాధే ఏదో ఈ నిమిషాన్ని.
ఎవరు కరెక్ట్ అయిందో ఇప్పుడు అర్థం చేసుకో. నీకు ఫ్రెండ్ ఎక్కువనా పోరు ఎక్కువనా అర్థం చేసుకో. ఇది ప్రూఫ్. రాత్రి పన్నెండు గంటలకు మెసేజ్ చేసింది, దాని తర్వాత ఏం మాట్లాడింది ఇదే ప్రూఫ్.
అయినా కానీ సరే నువ్వు ఇప్పుడు ఇప్పుడు తెలిసింది అయినా నువ్వు నువ్వైనా చెప్పేసేది ఉండే ఎట్లా ఎట్లా అని చెప్పి.
అరే అదే చూపిస్తా, నా చూపించే
ఏడ చూపించి నేను వచ్చి చేసేదాకా చెప్పుకొచ్చుకోలేదు. అదే మాట ముందు అది చేసింది ఇట్లా ప్రపోజ్ చేసింది అని మరి ఆయన తప్పు
అరే చెప్తా బాధపడతానని చెప్పలే అన్న. నేను ఎట్లా చెప్తా నేను చెప్పు.
బాధపడతా అంటే ఈ దాకా రాకపోతుండే మరి నువ్వు ముందు చెప్తే నిన్ను తీసుకుపోయి
అన్న టైం వచ్చి నేను తప్పు చేయలే, టైం వచ్చినప్పుడు నేను చూపిద్దాం అనుకున్నా, నువ్వు బాధపడతావని చెప్పి నేను సిచ్యువేషన్ కోసం చూస్తా నేను.
నా
నువ్వు నీకు ముందే తెలుస్తుంది, నాకు ఎట్లా తెలుస్తుంది?
నీకు అట్లా మెసేజ్ చేసినప్పుడు అది నీకు కరెక్ట్ కాదనుకున్నప్పుడు నువ్వు నాకు వచ్చి చెప్పాలి కదా.
అరే మనోజ్, ఇగో నేను ఒక మాట చెప్తా,
అరే మళ్ళీ నువ్వు బాధపడతావని నన్ను అందుకే చెప్పలేదు.
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అరే ఇప్పుడు చూడరా ఎట్లా చేస్తుండో, ఇప్పుడే చెప్పి తెలిసిన తర్వాత ఎట్లా చేస్తుండో చూడన్నా. నేను ఎట్లా చెప్తా చెప్పు నువ్వు కూడా.
దోస్తాలు దోస్తాల నుంచి వెళ్ళి పానం పెట్టుకొని తిరిగిన ఇమ్రాన్ నీకేం తెలుసు ఎవరికి తెలియదు, ఈ స్టోరీ ఎవరికి తెలియదు.
అన్న? ఇప్పటికైనా ఇప్పటికైనా దాని నిజ స్వరూపం తెలిసింది.
ఫస్ట్ టైం నా ఫోన్ స్విచ్ స్విచ్ ఆఫ్ అయినందుకు నేను మనోన్ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసిన.
ఇప్పటికైనా దాని నిజ స్వరూపం తెలిసింది.
నువ్వు ఎందుకు చేసినావు అన్న?
నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి అవుతలేదు ఇదంతా. నాకు అసలు ఇప్పటికి నాకు
ఓరి వారి నీది కాదుర పోరి బచ్చ.
ఇదంతా కాదు దాన్ని
ఆగనా? అరే
ఏ
అరే శ్యామ్ నువ్వు ఏం చేస్తున్నావు?
అరే ఆగన్నా నువ్వు అన్న.
నన్ను ఆపకు ఇమ్రాన్, నన్ను ఆపకు.
అరే నువ్వు ఏడబోతున్నావు?
అరే అరే అన్నా నువ్వు ఆగు.
నాకు క్లారిటీ కావాలి ఇప్పుడు. నాకు అది ఎందుకు అట్లా చేసిందో నాకు తెలియాలి, నాతో ఎందుకు అట్లా చేసిందో నాకు
అరే
ఊర్రకు
తెలియాలి ఇమ్రాన్. నాకు బాధ ఉంది ఇమ్రాన్, నేను ఉడతా ఇమ్రాన్, నాకు ఉంది బాధ ఇమ్రాన్, నాకు ఉంది.
అరే ఆగన్నా నువ్వు.
అరే ఉంటది బా, ప్రతి ఒక్కరికి ఉంటది బాధ. క్యారెక్టర్ ఏందో అర్థమైంది కదా ఇప్పుడు. ఆమెనే అయినది ఈయనతో మాట్లాడుతుంది కదా.
ఫస్ట్ క్యారెక్టర్ అర్థమవుతుందా? దానికి సంతోషించు, బాధ కాదు. బాధనే రెండు రోజులు బాధపడతావు, తర్వాత లైఫ్ లాంగ్ హ్యాపీ ఉంటావు.
నువ్వు అంత ఇష్టపడ్డావు అని చెప్పి ఇంత ఇంతగానో నువ్వు నువ్వు ఇంత ఇంత నీకు మోసం చేస్తే ఎట్లుంటది చెప్పు.
అర్థమవుతుందా? అరే నీకెంత దోస్తానికి వాల్యూ ఉందో అంతకు మించి దోస్తానికి నేను వాల్యూ ఇస్తా. అరే అన్న ఆగు,
ఆహా నేను ఫోన్ దాని దగ్గర పోను
ఏడబోతావు చెప్పు, నువ్వు ఏడబోతావు?
అన్న వద్దు, అన్న వద్దు
నువ్వు ఏడబోతావు?
జర నేను నన్ను అట్లా కొంచెం చెప్పి ఇస్పెటేషన్ బై ప్లీజ్
అన్న. అరే
ఏడబోతావు చెప్పు.
ప్లీజ్ ప్లీజ్.
అన్న అన్న అయ్యో అన్న మాట వాల్యూ లేదా?
సరే మనం ఎక్కడికైనా బయటికి తీసుకోదాం నాడు.
అది రాను ఫస్ట్.
ఆహా నన్ను వద్దు ఇమ్రాన్,
అది తీసే కెమెరా
అరే
కొంచెం చెప్పి ఇస్పెటేషన్
కెమెరా అంతా తీసే.
ఒక్క నిమిషం, అరే
ఇమ్రాన్ ప్లీజ్.
ఏమొద్దులేవా పిచ్చోనైనా
ఆగన్నా నువ్వు.
అరే నువ్వు కాదనకు ఇమ్రాన్, నువ్వు అడిగితే నేను మళ్ళీ నేను నాతో కాదు.
ఎందుకు? సరే నేను కూడా వస్తా ఆమెతో, నేను మాట్లాడతాను.
ఆమె దగ్గర పోను నేను,
ఆమె అయితే వద్దు ఇక అవసరం లేదు. ఆమె క్యారెక్టర్ అంతా అర్థమైపోయినాక ఇంకా ఆమెతో నేను మాట్లాడుతాను.
నేను ఆమె దగ్గర పోను, నేను బయటికి పోతా.
అరే అన్న అదే ఆగన్నా, పోనీ అన్న.
ఏడబోతావు బయటికి అంటే ఏడా?
అరే పోనీ అరే అరే ఆగు,
వద్దు అవసరం లేదు, నడు బండి ఎక్కువ అది తీసేరా అన్ని. ఎందుకు
ఆపే.
నడు నడు బండిది నడు.
నడన్నా నడు.
ఇప్పుడు అమ్మాయి అంటేనే అంతే ఉంటారు, వాళ్ళకి అవన్నీ ఏమి ఉండవు, కొన్ని మనసు గిన్సు అవన్నీ ఉండవు, లైట్ తీసుకొని వదిలేస్తారు.
ఎవరైనా పిచ్చోనా నా మీద చేయలేపిండా అనవసరంగా నుంచి.
కొట్టినా
అరే వడ్డనన్నా గట్టి కొట్టిండు షార్ట్.
నువ్వు ఎందుకు అంత
అనవసరంగా? అరే నా గురించి అంత తెలియకుండా ఎందుకున్నావు ఎన్ని సంవత్సరాల నుంచి?
ఏందని చూసుకున్నా.
అరే రెండు సంవత్సరాల నుంచి వచ్చింది ఎక్కువ అయిపోయిందన్న నీకు, నాకన్నా ఎక్కువ అయిపోయింది అది. అనవసరంగా నన్ను నమ్మలేవు నువ్వు, దాన్ని నమ్ముకుంటా నన్ను నా మీద చేయలేపినావు ఫస్ట్ టైం లైఫ్ లా.
కూర్చో మా ఆఫీస్ లో కూర్చో.
ప్రేమించడమే శాపములే ఇది నిజమేనా?
ఏంది అయితే లేదు
అయితే లేదు, దాన్నన్నా చంపేస్తా, నేనన్నా చచ్చిపోతా ఈ రోజు.
ఎందుకు?
అరే నేను మస్తు ప్రాణం పెట్టుకున్నా ఇమ్రాన్, నాతో అయితే లేదు, హార్ట్ ఇచ్చిన దానికి నేను
మగ ప్రేమలు అలుసేనా?
దాన్నన్నా చంపేస్తా, నేనన్నా చచ్చిపోతా.
అరే అన్నా
నాకు నేను ఎవ్వరు చెప్పొద్దు, నాకు ఈ విషయంలో నాకు ఎవ్వరు చెప్పొద్దు. మీరు మీరు హార్ట్ తో లవ్ చేస్తే మీకు తెలుస్తుంది నా పెయిన్, మీకు తెలియదు.
అరే ఇప్పుడు తెలిసింది కదా.
సరే ఆగు,
నీ పెయిన్ ఏందో, నీ హార్ట్ ఏందో నీకు అర్థమవుతుంది కదా.
నీ ఈడ నీ కెరియర్ నీకు
నీకే మంచిది, ఇంకా నీకు ఇప్పుడే తెలిసింది, ఇంకంతవరకు రాలే, పెళ్లి వరకు పోలే నువ్వు, ఇప్పటికైనా అర్థమైంది.
లేదు నాతో అయితే లేదు, నేను ఉండలేను.
ఏం చేస్తావు?
ఆ నంబర్ నేను చేస్తా ఇక్కడ.
లేదు నేనే పోయి మాట్లాడతా, నేనే పోయి మాట్లాడతా. వద్దు అదంతా వద్దు. నేనే పోయి మాట్లాడతా, నేనే పోయి మాట్లాడతా. నేను ఉండా, నేను ఉండా.
అన్న చెప్తుంటే అన్న మాట్లాడుతుంటే
నువ్వు ఫోన్ చేయకు, నువ్వు వద్దు ఇప్పుడు చెయ్యకు, నువ్వు వద్దు ఫోన్ చేయకు, వద్దు నేను మాట్లాడతా, వద్దు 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 ఇమ్రాన్ నువ్వు చెయ్యకు.
అన్న నీకు తెలియాలి కదా,
నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
హలో
అరే నువ్వు ఫోన్ కట్ చేయి ఇమ్రాన్, నువ్వు ఫోన్ కట్ చేయి.
హలో
అరే ఏం మాట్లాడతావా నువ్వు?
హలో
నువ్వేం మాట్లాడతావు?
వద్దు ఇమ్రాన్ ఇస్పెడేసేయ్, వద్దు నాకు ఇప్పుడు ఎవరిని నమ్మాలో అర్థమైతలే.
తెలవాలన్నా నీకు కూడా
అరే నేను ఇన్ని రోజుల నుంచి నేను
నా మీద చేయలేకపోయినా. ఎవరు ఎవరు నిజమో ఎవరు అబద్ధం ఇవాళ నీకు తెలియాలి అన్న. నువ్వు చెయ్యన్నా చెయ్యి, నువ్వు చెయ్యి, మాట్లాడు, ఏం కాదు మాట్లాడు.
వద్దు. నేను నేను తెచ్చుకుంటా క్లారిటీ, నేను క్లారిటీ తెచ్చుకుంటా.
ఇంపార్టెంట్, పోరు ఇంపార్టెంట్, అర్థమవుతుంది.
ఈ మ్యాటర్ నాది, నేనే తెలుసుకుంటా.
నా మీద చేయత లేపుతావు అన్న నువ్వు.
నేను లేపినా నేను లేపినాను కదా, నేను లే- నేను లేపినాను కదా, అయిపోయింది కదా,
నా మీద చేయత లేపుతావు రేపు. నా మీద చేయత లేపుతావు నువ్వు. తెలుసుకోవాలన్నా ఫస్ట్. తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకు ఎందుకు అయిపోతుంది?
అయిపోయింది కదా, మరి
ఎందుకు అయిపోతుంది? నేను కూకోవాలి, ఎందుకు అయిపోతుంది? అరే తప్పు తెలుసుకో ఫస్ట్ ఏందో.
కానీ కానీ నేను దాని దగ్గర పోయి వచ్చి నీతో మాట్లాడతా.
అరే మెసేజ్ క్లియర్ కనిపిస్తుంది కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
లే, నువ్వు చెప్తావు భయ్ ఒక్క సైడ్ నేను ఎప్పుడు డిసైడ్ గాను.
ఏం పిచ్చోడైనా ఏంది? ఆడ మెసేజ్ లో అంత క్లియర్ గా
అరే మన ఇగో దాని క్యారెక్టర్ ఏందో నాకు తెలుసు కదా, ఇన్ని రోజుల నుంచి చూసినాను కదా.
లేవు, ఒక్కసారి లేవు. ఫోన్ చేయి.
అరే ఇన్ని రోజుల నుంచి చూసినాను కదా ఇమ్రాన్.
చూసినా మరి లవ్ you ఎందుకు చెప్పింది?
ఫోన్ చేయన్నా ఒకసారి, ఫస్ట్ కాల్ చేయి.
అరే అది అది చెప్పి అదే చేసింది. అరే దాని వాయిస్ మెసేజ్ ఏమైనా దాని వాయిస్ మెసేజ్ ఏమైనా కనిపిస్తుందా? పోనీ దాని గొంతు వినిపించిందా? ఎవరు చూస్తే బనాయించి నీకు ఎవరు మెసేజ్ చేసిర్రు ఎవరికి తెలుసు?
అందుకే అన్న
నీ మాటలు నేను దాన్ని నేను నీ మాటలు నేను ఎట్లా చేసుకోవాలి?
ఇది నువ్వు ఇచ్చిన వాల్యూ దోస్తానికి. పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న నాతో
నువ్వు దోస్తాని గురించి మాట్లాడుతుంటే అది నీకు మెసేజ్ చేసినప్పుడే నువ్వు నాకు వచ్చి చెప్పాలి. అది నువ్వు నాకు చెప్పనందుకే ఈ రోజు నా చేయి మీద లేచింది.
తప్పు మాట్లాడలే, తప్పు మాట్లాడలే.
అర్థమైందా? నాకు నేను నమ్మ, ఇప్పటికి కూడా నేను నమ్మ. అది అట్లా చేసిందంటే నేను నమ్మ.
ఏం అట్లా చేసింది?
నేను పోయి తెలుసుకుంటా.
అవును కాల్ చేయాలి, కాల్ చేయి అయిపోతుంది.
లేదు లేదు వద్దు, ఫోన్ వద్దు, నేను పోయి మాట్లాడతా.
ఆగు, ఆగు.
అది ఏం జరిగింది, ఎట్లా జరిగిందో నాకు తెలియాలి.
తెలియాలి కదా, ఆగు.
I love you message చేస్తే నేను ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, నా ఫ్రెండ్ అవుతాడు నాకు.
ఏ, నీకు అవసరం అప్పుడే నువ్వు బ్లాక్ చేసి లేట్
చెప్పేది ఉండే కదా మరి, ఈయన అంత మంచోడు అయితే.
ఆమె అంత మంచిదైతే మరి ఎందుకు మెసేజ్ చేయాలా?
మెసేజ్ చేస్తే తెలుస్తా కదా మనిషి క్యారెక్టర్ ఏందో.
చేస్తారా?
సరే,
మెసేజ్ చేస్తే మెసేజ్ చేస్తారా?
మెసేజ్ చేస్తే ఆ, మరి మెసేజ్ ఎందుకు చేస్తారు?
ఎట్లా ఎందుకు ఇస్తారా?
నేను అక్కడికి ఆపేసి నన్ను మనిషి వాల్యూ తెలియదు, ఇప్పటికి తెలియదు.
నాకు ఎవరు లేరు.
మరి లేనప్పుడు మాట్లాడక మధ్యలో.
ఇంకా నమ్ముతూనే ఉంటుండే.
ఆ, మరి ఆమె ఎందుకు మెసేజ్ చేయాలా?
బాబు అవరా.
ఊ, ఆమె ఆమె మెసేజ్ చేసింది ఏమన్నాడు అంట, రిప్లై ఇచ్చిన అంటాడంట.
తప్పు నువ్వు అట్లా చేసుడు.
అరే అది- అది అది మెసేజ్ చేసింది అని ఆడ ఉందా ఇమ్రాన్ ఆడ కనిపిస్తుందా?
అరే,
అరే దాని ఫోన్ లోకి వెళ్ళి మెసేజ్ వచ్చింది కానీ అది మెసేజ్ చేయలే కదా.
చూడు
అరే, పిచ్చోడైనా ఏంది? ఆ?
ఇగో చూడన్నా.
అట్లా క్లియర్ గా
అరే మీరు దోస్తాల నుంచే నేను దాంతో తిరిగినా అది ఏందో నాకు తెలియదా?
ఏం తెలుసు? ఇది నీకు తెలిసింది.
పన్నెండు సార్లు నుంచి ఉన్నావా మరి?
ఇంపార్టెంట్ అయిపోయింది. ఇరవై సంవత్సరాలు ఇంపార్టెంట్ కాదు.
తప్పు నీది కూడా ఉంది, తప్పు నీది కూడా ఉంది.
ఎవరిది? నాది లేదు. నీకు తెలవాలి మనుషులు ఏందో అని చెప్పేసి.
ఎందుకు లేదు? ఎందుకు లేదు?
నువ్వు ఎవరితో తిరుగుతున్నావు, ఎట్లాంటి దాంతో తిరుగుతున్నావు నీకు తెలవాలి. తెలిసింది కదా ఇప్పుడు.
తెలియాలి కదా, నీకు తెలిసినప్పుడు నువ్వు వచ్చి నాకు చెప్పేది ఉండే.
తెలవాలి. తెలవాలి. ఎవరికి?
నువ్వు వచ్చి నాకు చెప్పేది ఉండే. నీకు తెలిసినప్పుడు
ఆమె మెసేజ్
బిజీ ఉన్నావన్నా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆడున్నా ఈడున్నా అని చెప్తున్నావు, కలుద్దామని చెప్పి టైం తీసుకొని చూస్తున్నా నేను. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ ఉన్నా, బయట ఉన్నా అంటున్నావు.
అరే బయట ఉంటే రావాలి, నేను ఏడున్నాను ఏడ తిరుగుతున్నావు నీకు తెలియదా?
రా అన్నట్టు వస్తలేవు నువ్వు.
శ్యామ్, టూ మచ్. ఇగో నేను చెప్తా, ఇనో ఇనో ఇగో నేను నేను నా చెవులతో నిన్న నువ్వు మా దగ్గర కూడా రావద్దు అన్నది నేను నా చెవులతో నిన్న రైడ్కి పోయినప్పుడు నేను అయినా కానీ ఏం మాట్లాడలే, నాకు అవసరం లేదు ఇట్లాంటి మ్యాటర్ అని.
అరే తెలుసా అన్న, మరి ఫోన్ చేస్తున్నా నువ్వు లేనే లేవంట.
మన నువ్వెందుకు చెప్పలే విషయం నాకు?
అరే నేను నాకు ఇట్లాంటి మ్యాటర్ తెలియదు, నేను నేను నా చెవులతో నిన్న నేను ఆమె మాట్లాడిన మ్యాటర్ అంటున్నాను. కొన్ని రోజుల నుంచి ఎట్లా చేస్తున్నావు ఆ బిహేవియర్ నీకు తెలియాలా? నువ్వు ఆము అంటే ఫోన్లో అంటే ఏం చేస్తాం చెప్పు? మొన్న మ్యాచ్కి కూడా నీ నీ పేరు రాపించినా నేను రా అంటే నేను ఆమెతోనున్నా అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఏందో అనిపిస్తుంది కదా. నువ్వు ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వనప్పుడు ఆమెతో ఎందుకు అవసరమా?
ఆమె
నువ్వు చేయలేపు చాలా తప్పు.
ఏందో తెలియదు కదా అన్న మనకి.
నువ్వు
ఆ మెసేజ్ అదే పెట్టిందన్న నమ్మకం నాకు ఇప్పటికీ లేదు.
మరి ఆ నెంబర్ ఎవరిదన్నా? వాళ్ళ అక్క
నెంబర్ అదే.
సరే నాకు ఒక మాట చెప్పు. సరే, నేను ఒక ఒక మాట చెప్తా విను.
మస్తు మిస్టేకులు జరుగుతాయి, చాలా మిస్టేకులు జరుగుతాయి. అది కూడా మిస్టేక్ అనే అనుకుంటున్నాను నేను.
చాలా ఆమె. ఆ, మన మన- మన పరిచయాలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇంత గుడ్డిగా నమ్మొద్దన్న
మన పరిచయాలు ఎన్ని సంవత్సరాలు?
ఆరు సంవత్సరాలు.
ఆ, ఆరు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు వచ్చిన ఆమె ఎక్కువైపోయింది. ఆమె ఆయన దగ్గరికి ఓకు అని చెప్పింది. నేను స్పీ- నేను నిన్న నేను రైడ్ రైడ్
అది చెప్పినంత మాత్రంలో నేను ఆగినా?
నువ్వు ఎన్ని రోజులు నువ్వు ఆగు, ఎన్ని రోజులు ఫోన్ ఎత్తలే?
నేను రాలే.
మొన్న మ్యాచ్ లో నీ పేరు రాపిస్తే నువ్వు ఏం చేసినావు?
బయటికి పోయి వచ్చింది ఫోన్.
ఆమెతో ఉన్నావు అని చెప్పి అది చేసినావు. ఆ, నా- ఆ సిచ్యువేషన్ కాదు, నేను ఆడ పేరుని ఇది రాపించిన వస్తావా నువ్వు, కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఆమెకి ఇస్తున్నావు, మంద అవుతున్నావు. అది నీ నీ క్యారెక్టర్ నీకు తెలియాల.
అరే ఇప్పుడు ఇప్పుడు నాకు నువ్వు ఇంపార్టెంట్ అది ఇంపార్టెంటే కదా ఇమ్రాన్.
మందరిని ఇగ్నోర్ చేయొద్దు, దూరం పెట్టొద్దు మనుషులని.
నేను అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి కదా.
ఇగో నేను ఒక మాట, ఇప్పుడు నువ్వు మందాగున్నావు, నీకు చెప్తే అర్థం కాదు. నువ్వు ఒక నీ ఫ్రెండ్ మీద నువ్వు చేయలేపుకున్నావు అంటే నీ క్యారెక్టర్ ఏందో నువ్వు అర్థం చేసుకో.
అదే చెప్తున్నా, అర్థమైతలే అన్న అప్పటి నుంచి.
ఒక అమ్మాయి గురించి ఎప్పుడో ఇగో ఇట్లాంటి చేసే దోస్తాన దూరం చేసుకుంటారు.
అంత గుడ్డిగా నమ్మొద్దన్న మనుషులని, నమ్మాలి.
అగర్ నిజంగా దాని తప్పే ఉండాలి, అదే మెసేజ్ చేసిందని తెలియాలి. కానీ ఏడికైతే ఆడికి దాన్ని చంపేసి వస్తుంది.
అరే అన్న అన్న చెప్తే అర్థమైతలే.
దానా అన్నా అన్నా అరే దానా అరే అన్న అర్థం చేసుకోనా దా అన్న మాట్లాడు అన్న మాట్లాడుతానా
నన్ను వదులు అనిల్, నన్ను వదులు, నన్ను వదులు, నేను వెళ్తా.
అన్న మాట్లాడుతానా దానా అన్న మాట్లాడతాను చెప్పి.
గలీజ్ చేయకు, నడు.
అన్న ఏం
అరే నీకు చెప్తే అర్థం చేసుకో. సరే నేను ఒక మాట, సరే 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 నేను
అరే నాకు ఏదైనా ఒకటి నాకు ఇప్పుడు తెలియాలి కదా. ఒక
అది తెలియాలి.
ఏమంటున్నా,
ఆడపిల్ల గురించి అంత తొందరగా నేను క్యారెక్టర్ జడ్జ్ చేయలేను.
నన్ను మరి పోన్నాడు తెలుస్తుంది కదా మరి.
నేను నేను తెలుసుకుంటా ఫస్ట్, నేను తెలుసుకుంటా, నేను
లేకపోతే పిలిపి అన్న, పిలిపి పిలిపి అన్న,
నేను ఒక ఒక
తెలుసుకుంటా ఫస్ట్.
లేకపోతే అన్నున్నాడే పిలిపి పిలిపి అన్న
తెలుసుకున్నాక దాని తప్పు ఉంటే దాన్ని
నువ్వు చేసేయొద్దు, దాని క్యారెక్టర్ బయట పెడదు, సరేనా?
అన్న పిలిపి.
నువ్వు దీనికి యాక్సెప్ట్ చేసుకో, దాని క్యారెక్టర్ బయట పెడతావు, దాని నష్టం వద్దు, దాని క్యారెక్టర్ బయట పెడతాం, అయిపోతుంది.
ఇది యాక్సెప్ట్ చేస్తా నేను, ఇది యాక్సెప్ట్ చేస్తా. రైట్. అది తప్పు అని చూపి, అది తప్పు అని చూపి
క్లియర్ క్లారిటీ వస్తుంది, క్లారిటీ.
మళ్ళీ నువ్వేమనొద్దు, మళ్ళా మళ్ళా నువ్వేమనొద్దు.
నేను నా జిందగీలో ఎవ్వనికి సారీ చెప్పలే, విజయ్కి సారీ చెప్తా.
అరే సారీ మ్యాటర్ అని కాదు, నువ్వు
అన్నా సారీ
అరే కొట్టినా కొట్టినా అని
చేసిందే తప్పు.
సారీ అవసరం
బాధపడుతుండు కదా
అవు
లేదన్నా, నువ్వు నిజం
నువ్వు.
బాధపడరా?
తెలుసుకోవడం నాకు కావాలి. సారీ అవసరం లేదు నాకు, నీకు నిజం చూపించాలి, నీకు నిజం నిజం తెలియాలి అంతే.
సరే కానీ సరే నాకు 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 క్లారిటీ కావాలి, ఎందుకంటే ఇది లైఫ్కి సంబంధించిన మ్యాటర్ కదా ఇమ్రాన్.
క్లారిటీ క్లారిటీ నీకు ఇస్తా.
నేను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినాక మళ్ళీ ఇంకొక పిల్ల దగ్గరికి పోయి మళ్ళీ ఎట్లా మాట్లాడగలుగుతా?
నేను చేసుకుంటాను నీతో చెప్పిందా?
దా
నిన్ను చేసుకుంటాను నీతో చెప్పిందా?
చెప్పింది కాబట్టే కదా తిరిగేది.
అట్లా మెసేజ్ ఎందుకు చేసి మరి చెప్పినాక?
చూపిస్తాను మళ్ళీ చూడు.
చూద్దాం, అదే క్యారెక్టర్ బయట పెడతా అని మీరు అంటారు కదా, పెట్టినాకనే మాట్లాడదాం.
నేను ప్రూవ్ చేస్తా, నేను ప్రూవ్ చేస్తా, నువ్వు చూడు. నేను ప్రూవ్ చేస్తా, నువ్వు చూడు చూడు.
సరే చూద్దాం, అదే చూద్దాం, అదే కానీ అది కూడా కానీ నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, ఏదో ఒకటి క్లియర్ అవుతుంది కదా.
రావాలన్నా తెలుస్తుంది, రావు కదా.